హలో హలో నాకు ఎవరండి మెసేజ్లు పెడుతున్నారు రోజు మీ దగ్గర నుంచి ఎవరో ఫాస్ట్ లో మాట్లాడిని వాళ్ళు మాట్లాడి వీళ్ళు మాట్లాడి రోజు పెడతా ఉన్నారు దీనికి రీజన్ ఏంటి సార్ లేదు తెలుసుకుల సరే లేదు అంటే మీ నెంబర్ ఇదే కదా సెవెన్ టూ ఎయిట్ సెవెన్ జీరో వన్ ఎయిట్ మీరు ఫాస్టా అండి విశ్వాస లేదు విశ్వాస సార్ విశ్వాస ఆ ఫోటో మీదేనా సార్ జీసస్ ఈజ్ మై లార్డ్ అని పెట్టారు మీదేనా ఫోటో అది నాకు సార్ నెంబర్ మీదే కదా సార్ ఇది సెవెన్ టూ ఎయిట్ సెవెన్ టూ ఎయిట్ సెవెన్ జీరో వన్ ఎయిట్ జీరో డబల్ ఫోర్ అది మీదే కదా నెంబర్ ఎస్ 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 అదే నాకు ఇప్పుడే పెట్టారు మెసేజ్ ఏంటి ఒకటి ఇరవై మూడు పెట్టారు నేను పెట్టినా సార్ నేనే పెట్టినా నేనే పెట్టి దేని సార్ ఇది ఇప్పుడు కొంచెం సత్యము అనేది తెలుసుకున్నా అని నా ఆలోచన సార్ కొంచెము అంటే ఓకే సార్ నేను కాదని లేదు మరి హిందువులు నమ్ముతున్న ఈ సిద్ధాంతము ముస్లింలు నమ్ముతున్న సిద్ధాంతం తప్ప సత్య అసత్యం అంటారా అది ఏంటిది వాళ్ళు నమ్మే నమ్మికి అసత్యం అంటారు ఇప్పుడు మీరు చెప్తుంది సత్యము అంటున్నారు మరి హిందువులు నమ్ముతున్నది ముస్లింస్ నమ్ముతున్నది అసత్యం అని మీరు అంటారా మనకి ఏది సత్యం అనుకుంటే అది అనుకున్నది సార్ మరి మీకు సత్యం అంటే మీరు సత్యం మీరు నమ్మాలి కానీ నాకు చూడటం ఎందుకు అది సత్యం అని లేదా అది ఏ విధంగా సత్యమో తెలుసుకుంటే నేను తెలుసుకుంటాను మీరు చెప్తే అది ఎట్లా సత్యమో తెలుసుకుంటా మీరు చెప్తే పోదనని చెప్పండి ఇది మాది ఇది సత్యం అండి ఇలా సత్యం అండి అని చెప్తే నేను తెలుసుకుంటాను ఏమంటే క్రిస్టాంతి మీద ఉంటే మరి వచ్చి అడుకోవడం ఎందుకు సార్ ఇళ్ళకి వచ్చి అడుగుకుంటే తిడతారు మరి అడుక్కునేవాడిని చీపు పో అంటారు దరిద్రుడా పో పొద్దున నీకు పని పాట లేదా అని తిడతారు సహజం అండి వాళ్ళు ఎవరైనా తిడతారండి మీరు అడుక్కోలేదనుకోండి మిమ్మల్ని ఎవరు తిడతారండి ఇప్పుడు మా ఇంటికి వచ్చాడు సార్ పొద్దునే ఎనిమిది ఇంటికి వస్తాడు అడుక్కునేవాడు పొద్దున అడుక్కున్నావు సిగూ లేదా అని తిడతారు మీరు వచ్చేసి హిందువులు ఇళ్ళకి వచ్చేసి మా దేవుడు నమ్మండి మా దేవుడు పరిశుద్ధుడు గొప్పడు రక్తం గార్చి మీరు చెప్తున్నారు మరి తిడతారు అడుక్కునే వాళ్ళ తిట్టకేముంది బుద్ధి పెట్టుకోరు కదా తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఇవ్వరు కదా చెప్పండి చెప్పండి నా అభిప్రాయం అయితే ఇదే అండి మీరు అడుక్కోవడం ఎందుకు తిట్టించుకోవడం ఎందుకు సార్ మనం అడుక్కోలేదు అనుకోండి తిట్టించుకోవాల్సిన అవసరం ఉండదు కదా సార్ మంచి మార్గంలో అంటే మిగతా వాళ్ళు ఏ దుర్మార్గ మార్గాలు అంటారా మంచి మార్గం ఏ విధంగా మంచి మార్గం మీది ఏమండి మీది ఒక్కటే మంచి మార్గం ఎలాగండి ఎలా విశ్వసించాలి నేను మంచి మార్గం అని సార్ మీరు మీరు ప్రశ్ మీరు సమాధానం చెయ్యటం లేదండి నేను అడిగిన మంచి మార్గం అని నేను ఎలా నమ్మాలి దాంట్లో తప్పేం లేదు నేను ప్రశ్నించిన దాంట్లో తప్పేం లేదు తప్పేం లేదు అడిగి లేదు నేను అడుగుతున్నాను సార్ మీది మంచి మార్గం ఎలా మిగతా వాళ్ళే మా సత్య మార్గాలు అంటారా మీదొక్కటే మంచి మార్గమా లేదా అందరి మంచి మార్గాలు అంటే అందరం ఎవరి దాంట్లో వాళ్ళు ఉందో మీరు నాకు చెప్పడం ఎందుకు మళ్ళీ లేదండి అది ఒక్కటే మంచి మార్గం అంటే అప్పుడు మీరు నాకు ఎలానో చెప్పాలి ఇప్పుడు మిగతా వాళ్ళే మంచి మార్గాల కాదా మీ అభిప్రాయం వాళ్ళ నడ వాళ్ళ వాళ్ళ నడవడానికి మంచిదే మరి మంచిది అయినప్పుడు మీ దాని గురించి మళ్ళీ మాకు చెప్పడం దేనికండి మాది మంచి మార్గమే మీది మంచి మార్గమే ముస్లింస్ మంచి మార్గమే మీరు వచ్చి మాదే మంచి మార్గం అని మళ్ళీ చదవటమే ఎందుకు అంగీకరిస్తే నీ ఇష్టం సార్ అంగీకరించకుండా ఇష్టం కాదు కాదు తప్పండి అలా చెప్పకూడదు ఇప్పుడు మీరు మంచి మార్గం ఎలా చెప్పండి నేను తెలుసుకుంటాను దాంట్లో తప్పు లేదు కదా ఇప్పుడు హిందూ ధర్మం ఉందండి హిందూ ధర్మంలో చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయి కుటుంబ వ్యవస్థ కానీ ఈ రోజు భారతదేశం పాటిస్తున్న కుటుంబ వ్యవస్థ మొత్తం కూడా హిందూ ధర్మం నుంచే వచ్చింది ఓకేనా అవును ఇప్పుడు మీ భార్య పతివ్రత అని మీరు చెప్పుకుంటారు అది హిందూ వ్యవస్థ నుంచి వచ్చింది ఇప్పుడు మీ భార్య పతివ్రత అని అన్నం అనుకోండి మీ అమ్మగారి పతివ్రత అన్నం అనుకోండి అది హిందూ ధర్మంలో సంబంధించిన పదాలవే ఎక్కడ వచ్చింది అది పతివ్రత అనే పదాలు ఉన్నాయి కదా హిందు గ్రంథాల్లో సతీ అనుసూర్య సతీ సావిత్రి వీళ్ళందరూ హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్లే కదా పతివ్రత ఎలా ఉండాలి అనేది చూపించి రిఫరెన్స్ కూడా చూపించారు కదా ఇప్పుడు మీ ధర్మంలో ఏముంది చెప్పండి మీరు నమ్ముకున్న క్రైస్తవ ధర్మంలో ఇప్పుడు మనం తల్లిని తల్లిగా గౌరవిస్తున్నామంటే దానికి కారణం ఏంటి హిందూ ధర్మం హిందూ ధర్మమే చెప్పింది తల్లిని దైవంగా పూజించు దేవుడి కంటే నీకు తల్లి ఎక్కువ అని హిందూ ధర్మం చెప్పింది నీకు దేవుడు అంటే తండ్రి ఎక్కువ అని హిందూ ధర్మం చెప్పింది నీకు గురువే హిందుధర్మం అని చెప్పింది తల్లి తండ్రి గురువు దైవం దైవం లాస్ట్ లో ప్లేస్ ఇచ్చింది అంటే కరెక్టేనండి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నీకు ఆకలి మేము పాలిస్తుందా దేవుడు పాలిస్తాడా పుట్టించిన వాడు మన గొప్పవాడు సార్ గ్యారంటీ ఏంటండి ఎట్లా దాని వీడియో పుట్టించడానికి గ్యారంటీ ఏంటండి దేవుడు తల్లిని పుట్టించకుండా దేవుడే పుట్టించండి గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నాను మిమ్మల్ని గ్యారంటీ కావాలి నాకు గ్రంథాలలో ఉన్నాయి కదా ఏ గ్రంథాన్ని పట్టుకున్నది నిజమైపోతే ఇప్పుడు వేసు నేను తిట్టారనుకోండి నన్ను వచ్చి శిక్షిస్తాడా మరి అది నేను ఇష్టం అది మరి అది తల్లి ఉందండి అంటే మంచి మార్గం ఎందుకుంటే ఒకరికొకరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు ఏనండి సార్ ఇప్పుడు మీ తల్లి గారు ఉన్నారండి ఇప్పుడు మీ తల్లి మీకు బాలిచ్చి ఇచ్చి పెంచింది అవునా ఎస్ అవునా ఇప్పుడు మీ తల్లి గారి పాలు నేను తాగుతాను అని అనుకో పెద్ద వయసు ఉన్నప్పుడు రాంగ్ అవుతుంది అవును కదా ఇప్పుడు దేవుడు ఉన్నాడండి ఇప్పుడు మీరు వచ్చి నన్ను ఖచ్చితంగా కొడతారు ఎందుకంటే మీ తల్లి గారిని నేను తప్పుగా మాట్లాడు యేసు లంజా కొడుకు అని అనుకోండి వచ్చి నన్ను కొడతాడా మరి మరి కొట్టడు కదా మరి ఇప్పుడు ఏది నిజం ఇప్పుడు మీ మీ దృష్టిలో ఏది చెప్పండి ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారండి మీ అమ్మగారి పాలు నేను తాగుతా ఇప్పుడు వచ్చి అంటాను మీరు వచ్చి నన్ను కొడతారు ఏమైనా తప్పు కదా అలాంటి మాట్లాడుతాను మరి ఏసు లంజా కొడుకుంటే ఏసు నన్ను వచ్చి కొడతాడా మరి మేరీ పాలు తాగుతుంటే మేరీ లంజా అంటారు మేరీ ఏసు వచ్చిందో నన్ను కొడతారా బైబుల్లో ఉన్నాయి సార్ ఇవన్నీ బైబుల్లోనే ఉన్నాయి సళ్లు పిసుకొచ్చి నోట్లు అంగం పెట్టి అని అన్ని ఉన్నాయి పరమ గీతంలో ఉన్నాయి ఇప్పుడు ఒక మాట ఇవన్నీ తీసేయండి నేను చెప్పింది మీకు అర్థమైతుంది కదా ఇప్పుడు ఇప్పుడు కాదండి ఒక నిమిషం ఇప్పుడు ఒక నిమిషం ఏనండి ఇప్పుడు నేను మీ తల్లిగారు పాలు తాగుతుంటే మీ కోపం వచ్చి నన్ను కొడతారా లేదా చెప్పండి అది నిజమా కాదా మరి ఏసు లంజా కొడుకుంటే ఏసు నన్ను వచ్చి కొట్టారు కదా మరి అది కూడా నిజం కావాలి కదా కావట్లేదు కదా మరి దేవుడు ఉన్నాడని గ్యారంటీ ఎలా నమ్మాలి నేను ఇప్పుడు మీ తల్లిగారు ఉన్న నిజం మీరేమన్నారు మీ తల్లిగారిని దేవుడిని సృష్టించాడు అన్నాడు దానికి గ్యారంటీ ఏముందండి మరి అదే నేను అదే చెప్తున్నా గ్యారంటీ అన్నా ఇప్పుడు మీ అమ్మగారు నీకు పాలు ఇచ్చి పెంచారు అది గ్యారంటీ నేను ఇస్తాను హామీ ఇస్తాను బాండ్ పేపర్ మీద రాసిస్తాను మీ తల్లిగారు నిన్ను పెంచారని చెప్పి మీ తల్లిగారు నిన్ను కన్నది గ్యారంటీ మీ తల్లి గారు నీకు పాలు ఇచ్చింది గ్యారంటీ మీ తల్లిగారు నేను తప్పుగా మాట్లాడితే మీరు వచ్చి నన్ను కొడతారు మరి ఏసు నిజమైతే మరి ఏసుని లంజా కొడుకున్నప్పుడు వచ్చి నన్ను కొట్టాలి కదా లేకపోతే మేరీ పాలు తాగుతానంట మరి వచ్చి నన్ను కొట్టాలిగా ఏమేమి అమ్మ పాలు తాగుతాను నువ్వు తప్పని చెప్పి ఇప్పుడు వాళ్ళ అమ్మని రేపు చేసినా క్షమిస్తాడా మరి రేపు చేస్తాను సార్ వాళ్ళ అమ్మని ఆ బీరు బాటిల్స్ బాగా తాగి మేరీ యోనిలో దోపుతారు మొత్తం తీసుకొచ్చి మరి చేసిన క్షమిస్తాడా అండి ప్రేమిస్తాడా నాలుగు సంవత్సరాలు నేను సేవ చేసిన అంటాము కాదండి ఇప్పుడు నేను అడుగుతుంది మీరు చెప్పండి ఇప్పుడు మీరు దేవుడు ప్రేమ మీరే మీరేనా నేను అన్న అవునా మరి మేరీని రేపు చేస్తే ఏసు నన్ను క్షమిస్తాడా శిక్షించాడో ఫస్ట్ దానికి ఆన్సర్ చెప్పండి మనం మిగతా కొంచెం టాపిక్ వెళ్ళిపోదాం మేరీని రేపు చేసి యేసు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా అయ్యా అయిపోయింది మిమ్మల్ని రేపు చేసా క్షమించాయా అంట ఊహ ఊహతా నేను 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 కాదండి మరి సరే అండి మేరీ లేదండి మేరీ లేదు సార్ మేరీ విగ్రహం గుణదల్లో ఉందండి కాదండి ఒక నిమిషం మేరీ గుణదల్లో ఉంది సార్ సార్ వినండి మేరీ విగ్రహం గుణదల్లో ఉంది ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు ఆ మేరీ జాకెట్ ఇప్పి గుణదంలో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి దాని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి ఇప్పుడు మళ్ళీ ఏసు దగ్గరకు మేరీ మేర గుణదంలో ఉన్న నువ్వు నా కొడక అదేంటండి ఇప్పుడే ప్రేమ మాత్రం అన్నారు ఏసు ప్రేమిస్తాడు నువ్వు ఏం కూతు కాదండి ఇప్పుడు పగటి వేషాలు బలవుడారని కాదు కాదు కాదండి ఇప్పుడు మీరు అలా తిడుతున్నారు మరి ప్రేమ మాత్రం మమ్మల్ని ప్రేమిస్తాడని చెప్పారు గోపే నేను ఒక మాట మాట్లాడుతా ఇంటవా కాదు ఇప్పుడు నీతో నీతో మాట్లాడుకున్నా నువ్వు మాట్లాడద్దులే గాని సరే కాదు నేను అడిగిందా నేను ఇప్పుడు నువ్వు ప్రేమ మాత్రం అన్నావు శాంతి మాత్రం అన్నావు నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అన్నావు ఏం కూత కూర్చేది అదేనా మాట్లాడ మాట్లాడు పక్కోడు పెళ్ళని పక్కోడి పిల్లల్ని రేపు చేసే క్షమించే దేవుడు మేరీ క్షమించడా తప్పో ఎందుకు అయ్యో ఇప్పుడు మా దేవుడు క్షమిస్తాడు నేనేమని చెప్పాను చెప్పానా రాముడు క్షమిస్తాడు కృష్ణుడు క్షమిస్తాడు నేనేమని చెప్పానా చె మాట్లాడు అయ్యో కాదు బాబు అయ్యో బూతులు అంటే బైబుల్లోనే ఉన్నాయి నేను బైబుల్ చదివిన తర్వాత బూతులు నేర్చుకున్నా బూతులు రావు నాకు అమ్మని అక్కని చెల్లెల్ని కూతుర్ని పెన్నమ్మని పెద్దమ్మని ఏదైనా దిగింది బైబుల్ చెప్పు ఎవరు కూతురు దిగినట్టు చూపిస్తా అమ్మని దిగినట్టు చెల్లెని దిగినట్టు అందరిని దిగినట్టు చూపిస్తా బైబిల్లోంచి బైబులే బూతురా బాబు అరే ఎర్రిపోక బైబిలే బూత్ చదువుకోరా నువ్వు కళ్ళు కనిపించట్లేదా నేను పిడిఎఫ్ పంపిస్తాను మీ ఆవిడ చేత నా చదివినిపించింది నేను కూడా మతం మారిపోతాను మరి నా దగ్గర ముప్పై తొమ్మిది వచ్చిన అరే ఇరే దరిద్రుడా అరే ఇను దరిద్రుడా నా దగ్గర ముప్పై తొమ్మిది వచ్చాన్ని నీ పెళ్ళాం చేత నాకు చదివినిపిస్తే నేను మతం మారిపోతా నా ఛానల్ మూసేస్తా మరి నా దీనికి మరి మరి గుర్తులో దమ్ము లేదు నీ చదివించే దమ్ము లేదు నేను ఎవడైతే నీకెందుకురా నేను ఎవడైతే నీకెందుకు అసలు అయితే ఎందుకు విశ్వాసం అయితే నీకెందుకు ఎందుకు అట అరే ఉన్న మాట అడిగాను రా భయ్ నీ పెళ్ళ చేత ముప్పై తొమ్మిది వాళ్ళు చదివించి నేను లైన్ లో నేను చదువుతాను మీ ఆవిడ బాగున్నాయండి మంచి వచ్చిన వాళ్ళని చెప్తే నేను కూడా మతం మారిపోతాను మీ ఆవిడకి ఫోన్ అయితే మీ అమ్మ గారికి ఫోన్ నేను మాట్లాడతాను నీ బైబుల్ వచ్చినా నీ పెళ్ళ మీ అమ్మ చదవరు మేము చదవాలి అట్లాంటివి తీసుకొచ్చి మాకు ఇస్తారా సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చి మీ ఆవిడ చేత చదివినిపించు నేను మతం మార్తాను రెడీగున్న ముప్పై తొమ్మిది వచనాలు ఉన్నాయి గాడిద గుర్రం వంటి మడ్డలు కావాలని ఉంది బైబిల్లో మరి దానికి ఏం చెప్తావు చెప్పు మీ ఆవిడ వింతా ఈ మాట అడిగిందా అడిగిన దానికి తప్ప అన్నిటికీ సమాధానం చెప్తున్నావు మీ ఆవిడ చేత నాకు బైబుల్ వచ్చిన మీ ఆవిడ వినగల వినగలదా ఏ బైబుల్ ఏ మాటలు నేను చదివినిపిస్తాను పరమ గీతంలో యజష్ కేల్ ఇరవై మూడు అధ్యాయంలో ఉన్నాయి అన్ని చదివినిపిస్తాను దేవుడు ఇప్పుడు అసలు యేసుప్రభు గురించి నేను మాట్లాడలేదు బైబుల్ ఒక సెక్స్ పుస్తకం పుస్తకం అంటున్నా బైబులే ఒక భూత పుస్తకం చదివే మేము నేర్చుకున్నారు అందరు అవును మరి ఇప్పుడు మీ ఆవిడ చేత నువ్వు చదివినిపించగల నేను చదువుతాను మీ ఆవిడ వినగల మరి స్పీకర్ ఆన్ చేస్తావా నేనేం చెప్తున్నా మీ ఇంట్లో ఆడలే చదవలేరు అది నేను యేసు అమ్మా బైబుల్ మీ ఇంట్లో ఆడలే చదవలేరు భూత పుస్తకం అని చెప్పి నమ్మాలి చెప్పది దైవ గ్రంథం అని చెప్పి చెవులు చెవుల నుంచి రక్తాలు వస్తాయి ఆడవాళ్ళకి రిజస్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచ్చును గాడిద గుర్రం అంటే కన్యాకాలం పురుషుని పురుషుల తలంపులు నలిపి రిజస్కేలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచ్చును గాడిద గుర్రము అంటే మడ్డలు కావాలని ఉంటది అక్కడ అట్లా ఉంటే కానీ అమ్మాయిలు తృప్తి పడాలంటారు ఒకసారి చెప్పాను నమ్ముకున్న దేవుడు ఎవరు గొప్పవాడు ఎవడు అసలు దేవుడు గొప్పడు నీకు ఎవరు చెప్పండి నాకు తల్లిదండ్రులే గొప్పవాడు దేవుడి కంటే కూడా నేను ఇంత ముందే చెప్పిన నీకు తల్లి తల్లి తండ్రి గురువు దైవం లాస్ట్ దేవుడు లాస్ట్ దేవుడు అంటే పుట్టించినది దేవుడే కదా గ్యారంటీ ఏందని అడుగుతున్నా నీకు అర్థం కావట్లే సన్నాసి దరిద్రుడా దేవుడు పుట్టించండి గ్యారంటీ అడుగుతున్నా నిన్ను గ్యారంటీ ఏంటి దానికి తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పుట్టించారు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పుట్టించారు తప్ప దేవుడు పుట్టించండి గ్యారంటీ అని అడుగుతున్నా పుస్తకంలో రాసింది మాత్రం నిజమైపోతా గ్యారంటీ ఏంటి దానికి ఇప్పుడు మీ అమ్మగారు నీకు పాలసీ పెంచారు అది గ్యారంటీ ఉంది లైఫ్ అంటే గ్యారంటీ ఉండాలి కదా లే గ్యారంటీ లేక నువ్వు పాలసీ కడతావు ఇన్సూరెన్స్ పాలసీ కడతో పది లక్షలు పెట్టి నువ్వు వాడు గ్యారంటీ ఇస్తే కదా నువ్వు డబ్బు కట్టి పాలసీ కట్టేది నువ్వు బ్యాంకులో డబ్బులు వేస్తావు వాడు ఇంట్రెస్ట్ ఇస్తారంటే గ్యారంటీ ఇస్తే కదా నువ్వు కట్టేది నువ్వు గ్యారంటీ లేకుండా మాట్లాడి నమ్ముతావు ఎవడో చెప్పిన సన్నాసి గడ్డి వచ్చి సువార్థ చెప్తే నువ్వు నమ్ముతావా గ్యారంటీ లేకుండా అదే ఏముంది కదా చెప్పు ఇప్పుడు ఏసు నమ్ముకుంటే నా పాపం పోయిద్దాం మరి పాపం అసలు ఏసుని ఎందుకు ఎందుకు పొందే ఎందుకు మారు మనసు పొందాలని చెప్పు నేనేం చేశానని నేను ఏం చేశానని మారు మనసు పొందాలి ఏసుని అసలు నేను ఎందుకు నమ్ముకోవాలి ఏసుని నమ్ముకుంటే కలిగే లాభం ఏంటి ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పు నేను ఈ రోజే నమ్ముకుంటా ఏసుని నమ్ముకుంటే కలిగే లాభం అంటే పర్లోక రాజ్యానికి పోతావు పరలోక రాజ్యం ఎవరు లేరు ఎవరు లేదు నువ్వు చెప్పాలి బైబుల్ నుంచి నాకు వీళ్ళు వెళ్ళారా పర్లో ఒక రాజ్యం యేసు నమ్ముకున్నాను ఒక చూపించు ఏసు నమ్ముకున్నాను ఒక చూపించు బైబుల్ నుంచి రిఫరెన్స్ చూపించు నేను హిందూ ధర్మం కదా లాజర్ వెళ్ళలేదు ఇక్కడ లాజరు పరలోకం వెళ్ళలేదు లాజర్ కోటీశ్వరుడు డబ్బులు ఉన్నాడు పర్లో ఉన్నాడు పరలోకం వెళ్లారని చెప్పేశాడు తాదయ్య కాదయ్యా లాజర్ పరలోకం వెళ్ళలేదు ఇంకెవరు వెళ్ళారు పరలోకం ఏసుని నమ్ముకొని నేను ఒక మాట్లాడుతున్నాను చెప్పు ఏ యేసు ఏ శిష్యులు ఏ శిష్యులన్నా పరలోకం వెళ్ళారా అది చూపించు ఏసోళ్ళు అమ్మ వెళ్ళిందా ఆ పరలోకం అది చూపించు పోని తమ్ముడు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు వాళ్ళు వెళ్ళారా పరలోకం రెండో రాకడలా నువ్వు చూస్తావు నేను చూస్తా ఎప్పుడు ఎప్పుడైతే రెండో రాకడా రెండో రాకడా ఉంటుంది రెండో నువ్వు చెప్పేది రెండో రాకడా కనపడతారు మనకి రెండో రాకడా ఎంత నిజమో మేరీ పత్రిక అన్న కూడా అంతే నిజమైద్ది అర్థమైందా బూత్ పచ్చిభూతలు మాట్లాడారు పతివేత ఎట్లా అయిందా మొగుడుతు ఎవరితో మేర్ని పెళ్లి చేసుకుని ఎవరితో పిల్లలకి ఎవరితో కానీ నమ్ముకున్నా దేవుడు చెప్పాయా నువ్వు ఎవరు నమ్ము మా తల్లిదండ్రులే దేవుడు రా బాబా అని చెప్తుంటే నేను పక్క నుంచి మళ్ళీ మూడోసారి అడిగా ఒక ప్రశ్న నా తల్లిదండ్రులు నేను పూజించుకున్నా హిందూ ధర్మం ప్రకారము ఒక మాట చెప్తా హిందూ ధర్మం ప్రకారము తల్లిదండ్రులను పూజించుకున్న స్వర్గానికి వెళ్ళిపోతాడాడు తెలుసా నీకు సంగతి దేవుడు కూడా చెప్పిన యేసు చెప్పిన తల్లిదండ్రులు కూడా చూసుకోండి ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను మీకు తల్లిదండ్రులు ఎక్కువ ఏసు ఎక్కువ నాకే నాకి సృష్టించిన దేవుడు దేవుడు తర్వాత తల్లిదండ్రులు తర్వాత కానీ మా హిందూ దేవుళ్ళు అందరు కలిపి ఒక ఒక పక్క పెట్టిన నా తల్లే నాకు ఎక్కువ నా తండ్రే నాకు ఎక్కువ నా గురువే నాకు ఎక్కువ వాళ్ళ తర్వాతే దేవుడు నాకు మరి ఓకే ఓకే థ్యాంక్ యూ మరి నేను స్వర్గానికి నాకైనా సరే నా ధర్మం ఏం చెప్పింది నువ్వు ధర్మంగా పెడితే నువ్వు స్వర్గానికి వెళ్తావని చెప్పింది ధర్మం అంటే ధర్మ అదే ధర్మం అంటే అదేరా పిచ్చి సన్నాసి మనం బతికిన మనకి ఇచ్చిన తల్లి ముడ్డి కడిగి పాలు ఇచ్చి ఆ నువ్వు మీ అమ్మ అన్నం తింటా ఉన్నప్పుడు నువ్వు లెటర్ని కూర్చున్నావు చిన్నప్పుడు మీ అమ్మ చేయిగడుకోని వచ్చి ముడ్డి గడుగుద్దు నీకు మళ్ళీ అన్నం తింటది మరి నీసుడు అలా చేస్తాడు ఎప్పుడైనా నువ్వు చర్చిలో లెటర్ని కూర్చుంటే నిన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా చెప్పు ముందరు నాకు చాలు నువ్వు చర్చిలో లెటర్ ఆ యేసు విగ్రహం పక్కన ఇప్పుడు ఏసు క్షమిస్తాడా శిక్షిస్తాడా శిక్షిస్తాడా మరి లెటర్ కూర్చున్నావు కదా చర్చిలో ఇప్పుడు ఇప్పుడు కూర్చుంటే ఇప్పుడు కూర్చున్నాను చర్చిలో లెటర్ చర్చిలో లెటర్లు కూర్చున్నాను క్షమిస్తాడా శిక్షిస్తాడా ఎందుకు అడిగితే ఇప్పుడు అది మీ తల్లి అనుకో నువ్వు లేవలేకపోతే నీ ముడ్డి అడుగుతుంది తల్లి ఈ వయసులో కూడా నీకు అదిరా తల్లి అంటే పిచ్చి సన్నాసి అని వాడేవోడు అసలు వాడేవడు వాడు తల్లి వాడు ప్రేమించ అమ్మ వాళ్ళ అమ్మే అన్నది మార్క్స్ వార్త చదువుకో మార్క్స్ వార్త మూడు అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన వాళ్ళ అమ్మే అన్నది ఏమన్నా తెలుసా ఏసుని మతి అన్నది వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మే వాడిని పిచ్చోడు అన్నదిరా బాబు మీరెందుకు మీరు పిచ్చోళ్ళు అయిపోయారు నమ్ముకొని నేను మాటల మేరీ అన్నది మార్క్స్ పిచ్చి బయట బైబుల్లో వాళ్ళ అమ్మ చెప్పింది పిచ్చోడని ఏసు నేను చెప్తే నన్ను అడగాలి నువ్వు లేదా బాబు నీ దగ్గర దమ్ము ఉంటే మార్క్స్ వార్త మూడో అధ్యాయం ఇరవై ఉంది మార్క్స్ వార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి చదువుకో ఆయన ఇంటి వారు ఆ సంగతి విని ఆయన పట్టుకో పోయరి ఆయనకు పట్టుకోపోయారు ఆ ఇంటి వారు ఆ బైబిల్ నీకు తెలిసి సాదు సన్నాసి నువ్వు నీకు ఏమీ తెలియదు ఆ పిచ్చోడు ఎవడో వచ్చి చెప్పాడు వేసు నమ్ముకుంటే పరలోకం అని పరలోకం ఫ్రీగా వచ్చేస్తుందా సన్నాసి అంటే అర్థమేనా చెప్తావా నాకు అర్థం కాదు సన్నాసి అంటే పనికి మానలో అర్థం సన్యాసికి సన్యాసి బాబు విను సన్యాసికి సన్యాసి తేడా ఉంది నేను చెప్పేది సన్యాసి సన్యాసి అంటే సర్వసంగం అర్థం సన్యాసి అంటే నీ పోటీ పనికి మాలలో అని అర్థం నీ పోటాడు కదా నా పోటాడు అయితే నేను తన తల్లిదండ్రులు నేను పూజించుకున్న తల్లిదండ్రులు పూజించాడు సన్యాసి ఎందుకు అవుతాడు వాడెవడో నీ కోసం చచ్చాడు వాడెవడో నీ కోసం రక్తం గార్చాడు నమ్మేవాడు పిచ్చాడు నువ్వు నాకు మెసేజ్ రా పిచ్చోడా నాకు గుద్దల గారికి కాల్ చేశాను నేను నువ్వు నాకెందుకు పెడుతున్నావు మెసేజ్ నువ్వు నమ్మితే నీ పెళ్ళానికో నీ అమ్మకో చెప్పుకో నాకు అభ్యంతరం లేదు నాకెందుకు పెడుతున్నావు మెసేజ్ లో నువ్వు ఒకసారి మర్చి గుర్తుందా తెలుసా నేను వంద మాట్లాడతాను నాకు ఏది గుర్తుండదు మాట మాట్లాడడానికి మెసేజ్ అడ్డా వంద మాట మాట్లాడుతానికి నా ఇష్టమయ్యా అది నువ్వు నాకెందుకు మెసేజ్ నువ్వు నాకు మెసేజ్ వంద మాటలు ఎందుకు మాట్లాడతావు నా ఇష్టం అది నాకు నువ్వు కాల్ చేసి కూడా రెండు వందలు మాట్లాడతా ఐదు వందలు మాట్లాడతావు వెయ్యి మాట్లాడతావు నువ్వే నన్ను అడగడానికి ఇప్పుడు మరి అడ్డగా మాట్లాడతాడు దానికి ఇది దాని రుజువు అని చెప్తాం మేమే అదే అడుగుతున్నా మేరీ పచిరత అంట నీ దగ్గర రుజువు ఉందా మేరీ పచిరత అంట రుజువు ఉందా ఇప్పుడు మెమ్మగారు మేరీ లాగా ప్రవర్తిస్తే నువ్వు ఊరుకుంటావా గ్రంథాలు గ్రంథాలే ఏ అదే అడుగుతున్నా ఇప్పుడు కాదు బాబు ఇప్పుడు మెమ్మగారు అర్థమేది ఏంటి కన్యపుత్రాయ నమ అంటే ఏమర్థం అది కన్యపుత్రాయ నమహ కన్యపూకాయ నమ అంటే తెలుసా నీకు కన్యపూకాయ కన్యపుకాయనమ అంటే తెలుసా అరే గ్రంథమేంద్ర అంటున్నా మాట్లాడుకుంటున్నావు గ్రంథమేంద్రా కాకపోతే పిచ్చి వచ్చిన తీసుకొచ్చి చెప్తే నాకే నీకు చెప్తాను అసలు నా గ్రంథం నేను నీకు హిందూ నీకు చెప్పాను నేను హిందూ నీకు చెప్పాను హిందూ గ్రంథాలు నమ్ముతాను నీకేమని చెప్పాను నేను ఇప్పుడు దాకా నా తల్లిదండ్రులే నాకు దేవుళ్ళు అని చెప్పా నా తల్లిదండ్రుల తర్వాత ఎవడైనా దేవుడు దేవత తర్వాత సంగతే సరే నారే బాబు నేను గ్రంథంలోనే చెప్పాను నా గ్రంథమే చెప్పింది హిందూ ధర్మం ప్రకారం ఎవడు జీవిస్తున్నాడు వాడు నీ తల్లిదండ్రులే దేవుడు రా అని చెప్పింది దాన్ని నమ్ముతా నేను కుండరికుడు అనేవాడు తల్లిదండ్రులు పూజించి స్వర్గానికి వెళ్ళాడు శ్రవణుడు అనేవాడు శ్రవణుడు అతనికి కళ్ళు లేవు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు పూజించి ఆయన స్వర్గానికి వెళ్ళాడు ఎవరు శ్రవణుడు పొండరీకుడు అనేవాళ్ళు అర్థమైందా యేసుని నమ్ముకొని ఒక స్వర్గానికి వెళ్ళిన చెప్పు మీ బైబిల్ ప్రకారం అది ఇక్కడ టైం లేదు బొంద టైం పిచ్చిముండా కూడా కానీ పిచ్చి బాగా ఎక్కిందిరా మీకు మీకు పిచ్చి కాదురా వాడు కూడా నమ్మి నువ్వు పిచ్చి ముండా కూడా కానీ పిచ్చి పిచ్చి ముండా కూడా కానీ నేను అడుగుతున్నా అని నేను అడుగుతుంది వాడేవడో సర్గించిన వెంటనే వాడు ఎవడో చచ్చాడు రెండు వేల సంవత్సరాలు క్రితం వాళ్ళ వాళ్ళ చెమిల్ నమ్మలే వాళ్ళ తమ్ముళ్ళ నమ్మల వాళ్ళ అక్కలు నమ్మల యూదులే నమ్మలేదు ఈ రోజు కూడా నమ్మట్లేదు యూదులు చెప్పు తీసుకొని కొడతారు సువార్త చెప్తే చెప్పు తీసుకొని కొడతారు అది ఇజ్రాయల్ దేశంలో సంగతి తెలుసా నీకు వాళ్ళే నమ్మలేదు మనకెందుకు రా ఈ దరిద్రం గొప్పయ్యారు నాకే తెలియదు చెప్పబ్బా యేసు క్రీస్తుని ఇజ్రాయల్ దేశంలో తొంభై ఎనిమిది మంది నమ్మరు కోటి మంది జనాభా ఉంటే తొంభై తొమ్మిది లక్షల మంది ఏసు దేవుడు అని చెప్పి అక్కడ నమ్మరు ఎందుకు అది ఎందుకని మీరు విభచారణ పుట్టాడని చెప్పి మేరీ అని ఆమె పేద ఆరాధించే చర్చలు లేవు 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 ఓన్లీ వాళ్ళంతా చూపిస్తావు రుజువు ఒకటి అరా ఉన్నంత ఇప్పుడు కాదయ్యా నీకే నీకేమో చేదొస్తా ఒక మాట చెప్తాను నాకు బూతులు వద్దు లో ఉన్నాయి కదా మీరు ఎందుకు మాట్లాడతారు కడుపు అవి చదువుకుంటే మీకు కడుపు నిండుతాయి కాదు ఒక నిమిషం మీరు బైబుల్లో బూతులు ఉన్నాయి కాబట్టి అవి చదువుకొని మీ కడుపు నిండుద్ది మీరు మాట్లాడరు మాకు ఆ చదివి కడుపు పండి మేము మాట్లాడుతున్నాం మీకు నాకు తేడా ఉంది కదా మీ కడుపు నుండి మాట్లాడుతున్నారు పాపాలు దేవుడు పరిశుద్ధ గ్రంథం అంటే అర్థమైంది పరిశుద్ధ గ్రంథమా పరిశుద్ధ గ్రంథం ఎలా అయిందో చెప్పు నువ్వు అదంతా పరిశుద్ధ గ్రంథం ఎలా అయిందో చెప్పు ఉన్నది ఉన్నట్టు రాజడమే పరిశుద్ధ గ్రంథం ఉన్నది ఉన్నట్ట గ్రంథం అంటే ఇప్పుడు సముద్రం నుంచి ఒక నిమిషం ఒక నిమిషం విను సముద్రం నుంచి ఉప్పు తీసి ప్యాకెట్లు చేసి అమ్మితే పరిశుద్ధమైనట్ట దాన్ని క్లీన్ చేసి అమ్మితే పరిశుద్ధమైనట్ట ఉప్పునే పరిశుద్ధమైన ఉప్పు అంటాడు దాని అర్థం ఏంటి దాని అర్థం ఏంటి పరిశుద్ధమైన ఉప్పు అంటే ఏంటి క్లీన్ చేసింది అనే కదా మరి పరిశుద్ధ గ్రంథం అంటే అంత శుభ్రం చేయబడింది అనే కదా మళ్ళీ బూతులు ఎందుకు ఉన్నాయి అంతా శుభ్రం చేస్తే ఇప్పుడు ఉన్నది ఉన్నట్టే రాయడము ఉన్నది ఉన్నట్టు రాస్తే అవుతాయా ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు సముద్రంలో తయారై ఉప్పుని యాజ్ తీసుగా తీసుకొచ్చి అమ్మరు దాన్ని పరిశుద్ధం చేస్తారు పరిశుద్ధమైన ఉప్పు పరిశుద్ధమైన పంచదార పరిశుద్ధమైన ఆయిల్ ఎందుకంటారు బూతుల వైపు పోతున్నావు నా దేవుడు బైబుల్లో ఉన్నాయి కదా ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను నేను మగాడు మగాడు ముద్దు పెట్టుకోవడం మగాడు మగాడు ఎవడని ముద్దు పెట్టుకుంటాడా నువ్వు చెప్పు నాకు ఒక మాట అడుగుతాను స్ట్రైట్ గా చెప్పు సమాధానాలు ఎవరు పెట్టుకుంటారు ఆ యూను లూకస్ వార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఎనిమిదో వచ్చిన ఆయన ఇంకో మాట్లాడుతుండగా ఇదిగో జనులు గుంపులు గుంపులుగా రే పన్నెండు మంది యోధాని పడేవాడు వారి కంటే ముందుగా నడిచి ఏసును ముద్దు పెట్టుకు నేను ఏంట అయితే మొఘలు ముద్దులు పెట్టుకోవటం ఏం దరిద్రంగా ఇది ప్రేమ చేత కాదు ముద్దు పెట్టు బొగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు చేతి మీద రాసింది అక్కడ బొగ్గ ముద్దు పెట్టుకున్నాడు మీ లెక్కలేదు అది ముద్దులు పెట్టుకోవటం ఒక నిమిషం ఒక మగాడిని ఇంకొక మగాడు ముద్దు పెట్టుకున్నాడు అంటే మీ నోట్లో ఉన్న క్రిములన్నీ వాడికి వెళ్తాయి మన సంస్కారం ఏంది నమస్కారం పెడతా మన సంస్కారం ముద్దు పెట్టుకోవడం మన సంస్కారం కాదు ఇక్కడ కింద అంటాడు చూడు యేసు ఏసు నువ్వు ముద్దు పెట్టుకొని మనుషుని కుమారుని అప్పగించుతున్నావా ఏమన్నాడు ఇక్కడ గొప్పగా మాట్లాడుతా ముద్దు మగోడు మగోడు ముద్దు పెట్టుకోవడం ఎంత దరిద్రం చెప్పు స్వామి నువ్వు ముద్దు అంటే అర్థమేంటి ముద్దు పెట్టుకున్నాడు అర్థం ఏంటి ఇంకా అసలు మొగడు మొగడు ముద్దు పెట్టుకోవడమే ఏం దరిద్రంగా ముద్దు కదయ్యా గుర్తు నేను గుర్తు చూపిస్తా అన్నాడు వెనక వచ్చిన చేత్తో చూపించొచ్చు కదా చేత్తో చూపించొచ్చు కదా చేత్తో అంటే నేను చెప్తా చూడు ఇప్పుడు వచ్చినావు రైట్ గా ఇప్పుడు వచ్చినా ఇప్పుడు చేత్తో చూపించొచ్చు పోయి ఆయన పక్కన కూర్చోవచ్చు లేకపోతే ఆయన మీద చెయ్యి ఒక నిమిషం ఆయన మీద చెయ్యి వేయచ్చు ఎన్ని సేకరణ ఇవ్వచ్చు ఒక నిమిషం ఆయన సేకరణ ఇవ్వచ్చు ఎన్ని రకాలు ఉన్నాయి ముద్దు పెట్టుకోవాలి దరిద్రంగా ఇంకా నీకు నీకు సంస్కారం తోటే మాట్లాడుతున్నాను నేను కాదయ్యా నీకు సంస్కారం ఏందా మీరంతా అడుగు తెగేవాళ్ళు మీకు సంస్కారం ఏందా మీరంతా అడుగు తెగేవాళ్ళు మా పంపలకి వచ్చి మేము మతం మారితే ఇప్పుడు నేను మారతానంటే మా ఇంటి ముందుకు వచ్చి అడుగు తెగేవాడు నువ్వు నీకు నేను విలువను అడుగు తెంగేవాళ్ళకి చాలా పని పని లేక కూర్చో పని కాదు నాకు ఇదే పని లంచ్ మీ అందరూ గుద్దలో రాట్లు తెంపటమేనా పని ఎర్రిపు లంచే గుడ్లో రాట్లు తెచ్చు